Welcome to A1 media. Kadapa జిల్లా పోరుమామిళ్లలో జర్నలిస్టులకు ఇంటి స్థలాల మంజూరుపై చర్చలు జోరుగా సాగుతున్న నేపథ్యంలో గురువారం సాయంత్రం కాశీనాయన, కలసపాడు, బీకోడు, పోరుమామిళ్ల మండలాల్లోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డిని కలుసుకుని ఇంటి పట్టాలను మంజూరు చేయాలని వినతిపత్రం అందించారు. జర్నలిస్టుల సమస్యలు ఆసక్తిగా విన్న తహసీల్దార్ ప్రభుత్వ నిబంధనల మేరకు అర్హులైన ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలాలు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ దాదాపు 40 మంది జర్నలిస్టులు ఉన్నారని, వారెవరూ ప్రభుత్వం లేదా యాజమాన్య సహాయాన్ని పొందలేదని పేర్కొన్నారు.
అప్పుడు ఏమైందంటే మీ కాడికి వచ్చేసింది, మీ దగ్గర ఎందుకంటే కోడిపడి ఆగిపోయింది.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బద్వేలు నియోజకవర్గ సమన్వయకర్త నితీష్ రెడ్డి తమ సమస్యను గుర్తించి ఇంటి స్థలాల మంజూరుకు హామీ ఇచ్చారని గుర్తు చేశారు.
మరి ఎనమంది దాన్ని అది ప్రస్తుతం పెట్టుకొని గవర్నమెంట్ సార్.
తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సమస్యలను పరిశీలించి అందరికీ న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు హర్షవర్ధన్ రెడ్డి సహా పలువురు జర్నలిస్టులు
అట్లా పోకుండా చాలా
దాన్ని ఎంతవరకు కాపాడింది సార్.
పాల్గొన్నారు.
మీ ద్వారా ఇవ్వడం మాకు ఒక
మీ హయాంలో వస్తే అది క్రెడిటబుల్ మీకే ఉంటుంది సార్. అది ఫలానా మాకు సార్ టైంలో మాకు ఇచ్చారు అనేది మేము సంతోషంగా మా కుటుంబాలకి మిమ్మల్ని అనుకుంటాను.